సో నేనైతే లైవ్ చేయడానికి వచ్చేసాను. నాకు మీరు ఎవరైనా కానీ లైవ్కి రాగానే తెలుగులో మెసేజ్ చేయండి, నేను చదువుతాను. ఇంగ్లీష్లో మెసేజ్ చేయకండి, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి అందుకనే చెప్తున్నాను. నేను తెలుగు చదువుకున్నా కాబట్టి తెలుగే చదువుతాను. సో మీరు అందరు భోంచేసారండి? నేనైతే భోంచేసాను. ఈరోజు మంగళవారం ఏమేమి కర్రీస్ చేశారు చెప్పండి ఫ్రెండ్స్. నమస్తే, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారండి? సౌండ్ బాగా వస్తుంది మాకు ఇక్కడ, అంత రోడ్కున్నాం కాబట్టి అందుకే సౌండ్ బాగుంది.
నమస్తే అండి. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? భోంచేశారండి? అందరికీ నమస్కారం. నమస్తే అండి. నమస్తే. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? తెలుగులో కామెంట్ చేయండి అన్నయ్య. ఎక్కడి నుండి చూస్తున్నారు? సో మా ఛానల్ కొత్తగా చూసిన వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మేము చేసేటువంటి కామెంట్స్ మీకు ఎలా అనిపిస్తుందో తెలుగులో కామెంట్ చేయండి అబ్బా. మీరు ఇంగ్లీష్లో చేస్తున్నారు. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. తెలుగులో కామెంట్ చేయండి అన్నయ్య. నమస్తే. నమస్తే. భోంచేశారండి? ఎక్కడి నుండి మీరు లైవ్ చూసేది? ఎక్కడి నుండి అండి? భోంచేశారా అందరూ? అన్నయ్య స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్ చేయండి అన్న. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి అన్నయ్య. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? హైదరాబాద్. Okay okay. ఏం పేరండి? భోంచేశారు అన్నయ్య? హైదరాబాద్. మాది నిజామాబాద్ అండి. ధన్యవాదాలండి మీకు. హైదరాబాద్ నుండి మా లైవ్ చూస్తున్నారు, చాలా సంతోషం అండి. సో మా ఈ లాంగ్ వీడియోస్ ఉంటున్నాయి, షార్ట్ వీడియోస్ ఉంటున్నాయి, అవిటి కూడా మీరు లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కొత్తగా చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏం పేరండి?
నమస్తే అండి. జాహు జాగు, ఓహో జాగు. హాయ్ నాన్న, ప్రియమైన మిత్రమా. ప్రియమైన మిత్రమా అని జాహు చెప్పుతున్నాడు. అవునా జాహు? జాగా జాగు. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి అబ్బా. లైన్లో ఉంటున్నారు చాలామంది, లైవ్లో ఉన్నారు, చేయండి. ప్రియమైన మిత్రమా, హాయ్ నాన్న, ప్రియమైన మిత్రమా. ఓకే, భోంచేశారండి? జాసు గారు ఉన్నారా లైన్లో? భోంచేశారా జాసు గారు? స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్ చేయండి అబ్బా. నమస్తే, భోంచేశారండి మీరు?
ఫోన్ వచ్చిందండి, అందుకే వేరే కాల్స్ మాట్లాడాను. సో శేషగిరి రావు గారికి నమస్కారము. ఎక్కడి నుండి అండి? నమస్తే నమస్తే. భోంచేశారండి? నేను కొత్తగా అండి లైవ్ పెట్టాను, నాకు అందుకే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నా చదవడం కూడా. సో తెలుగులో కామెంట్ చేయండి అబ్బా, మీ పేరు కూడా తెలుగులో పెట్టేసేయండి ఒకసారి. మళ్ళీ కాల్స్ వస్తుంది, ఇప్పుడే ఫోన్ వచ్చింది మాట్లాడినా అందుకని. చెప్పండి. ఏమో ఫోన్లతోటి. నమస్తే అండి, ఫోన్ వచ్చింది అందుకనేసి మళ్ళీ ఎటు పోతుందో ఏమో నాది. నమస్తే అండి, ఫోన్ వచ్చింది అందుకనేసి ఫోను చూశాను. ఎక్కడి నుండి చూస్తున్నారండి? బా స్క్రీన్ టచ్ చేస్తే పని చేస్తలేదు కానీ.